Lemon water జనరల్గా అయితే వెయిట్ లాస్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం ఎర్లీ మార్నింగ్ తాగితే సూపర్గా ఉంటుంది. కానీ మనం చేసే చిన్న మిస్టేక్ ఏంటి అంటే లెమన్ని మనం హాట్ వాటర్తో తాగుతూ ఉంటాం. లెమన్ తాగడానికి లెమన్ని మనం రెగ్యులర్గా వాడుకునే లెమన్ కానీ మన ఉసిరికాయ కానీ మనం రెగ్యులర్గా వాడుకునే రీజన్ ఏంటి అంటే దాంట్లో ఉండే వైటమిన్ సి. కానీ మనం చిన్న ట్రిక్ ఇక్కడ మర్చిపోయేది ఏంటి అంటే లెమన్ని వేడి వాటర్లో వేసుకున్నప్పుడు కానీ హీట్ అందినప్పుడు కానీ ఏమవుతుందంటే లెమన్లో ఉన్న వైటమిన్ సి ఎస్కేప్ అయిపోతుంది. మనకి వైటమిన్ సి వాటర్ సాల్యుబుల్ కానీ హీట్ రెసిస్టెంట్ కాదు అది. ఇప్పుడు ఏదైతే వైటమిన్ ఏ ఉందనుకోండి, వైటమిన్ ఏ ఫ్యాట్ సాల్యుబుల్, అది మనం హీట్ చేసినా కూడా ఏం లాస్ ఉండదు. కానీ వైటమిన్ సి ఏంటంటే వాటర్లో మాత్రమే సాల్యుబుల్ అవుతుంది, ఫ్యాట్తో తీసుకుంటే సాల్యుబుల్ అవ్వదు అది. సో వైటమిన్ సి అనేది మనము కోల్డ్ వాటర్తో తీసుకుంటే హీట్ ప్రొడ్యూస్ హీట్ రెసిస్టెంట్ కాదు కాబట్టి వైటమిన్ సి ఎవాపరేట్ అవ్వకుండా అందులో ఉండి మనకి వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది. సో ఎవరైతే వెయిట్ లాస్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు హాట్ వాటర్తో లెమన్ కాదు, కోల్డ్ వాటర్తో లెమన్ ఎర్లీ మార్నింగ్ తీసుకుంటే సూపర్. ఇప్పుడు అండ్ నెక్స్ట్ వచ్చేసి లెమన్ వాటర్ నెక్స్ట్ అడ్వాంటేజెస్ వచ్చేసి కాన్స్టిపేషన్. ఎవరికైతే కాన్స్టిపేషన్ ఇష్యూ ఉంటుందో వాళ్ళు రెగ్యులర్గా లెమన్ వాటర్ తీసుకోవడం వల్ల అడ్వాంటేజ్ ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే వాటర్ ఇంటేక్ అనేసరికి మనం వాటర్ ఒక టూ లీటర్స్ తాగండి అంటే వాటర్ జనరల్గా మనం అంతా తాగలేకపోతాం లైఫ్ స్టైల్లో, మనం ఉన్న బిజీ లైఫ్లో. అదే లెమన్ వాటర్ ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఈజీగా తాగగలుగుతాం. సో కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి వాటర్ ఇంటేక్తో పాటు వైటమిన్ సి ఉంటే కాన్స్టిపేషన్ ఇష్యూ క్యూర్ అవుతుంది. సెకండ్ థింగ్ ఏంటంటే ఎవరికైతే స్లీప్ కొంచెం నిద్ర సరిగా పట్టదో, కొంచెం డీహైడ్రేటెడ్ అవుతూ ఉంటారో ఊరికే వాళ్ళు ఎండలో వర్క్ చేయడం కానివ్వండి, ఎక్కువ అవుట్డోర్స్లో ఉండడం కానివ్వండి, మన స్పోర్ట్స్ పర్సన్స్ ఎవరైతే ఎక్కువగా ఆడుతూ ఉంటారో, స్పోర్ట్స్ రెగ్యులర్గా కాకుండా వాళ్ళ హ్యా హాబీలాగా పెట్టుకొని రెగ్యులర్గా స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి డీహైడ్రేషన్తో పాటు కొంచెం స్లీప్ అనేది తగ్గుతూ ఉంటుంది ఈ ఎక్సర్సైజ్ ఓవర్ ఎక్సర్సైజ్ వల్ల. ఇది మనము నైట్ టైంలో కొంచెం lemon water simple normal normal temperature lemon water వాటర్లో లెమన్ వేసేసుకొని తాగితే వాళ్ళకి స్లీప్ ఇంప్రూవ్ అవుతుంది, at the same time dehydration అనేది పెరుగుతూ ఉంటుంది. ఇంకోటి లెమన్ మనము తరచుగా వాడాల్సింది ఏంటి అంటే ఐరన్ రిచ్ ఫుడ్స్తో. మనకి వెజిటేరియన్స్ వచ్చేసరికి నార్మల్గా ఐరన్ అనేది మనకి నాన్ వెజ్ సోర్సెస్లో ఎగ్లో కానీ, లివర్లో, ఫిష్ లివర్లో కానీ, చికెన్ లివర్లో లివర్లో అయితే ఉంటుంది జనరల్గా. కానీ వెజిటేరియన్ సోర్సెస్ వచ్చేసరికి వెజిటేరియన్స్ తినేప్పటికి ఏమైపోతుందంటే ఐరన్ అబ్జార్ప్షన్ అనేది చాలా హిండర్ అయిపోతుంది. మనము టిఫిన్ చేసేటప్పుడు చాలామందికి కాఫీ తాగే అలవాటు, టీ తాగే అలవాటు ఉండడం వల్ల iron food, iron rich food, ఇప్పుడు మనకి పాలకూరలో ఐరన్ చాలా రిచ్ ఉంటుంది. కానీ మనం జనరల్గా పాలకూరని కొంచెం పప్పుచారు పాలకూరతో తినడం కానివ్వండి, టొమాటో పాలకూరతో తినడం వల్ల ఆ పాలకూరతో పాటు ఈ పులుపు తగలడం వల్ల, కాఫీ తాగడం వల్ల, టీ తాగడం వల్ల మనకి ఐరన్ అబ్జార్ప్షన్ అనేది హిండర్ అవుతుంటుంది. ఐరన్ మీరు హాయిగా మంచి ఐరన్ రిచ్ ఫుడ్ తిన్నా కూడా మనకి అది అబ్జార్ప్షన్లో హిండర్ అయిపోతుంది. సో నేను ఐరన్ నేను వెజిటేరియన్ అండి, మనం నేను ఐరన్ తింటున్నాను కన్నా హెచ్బి మాత్రం అసలు పెరగట్లేదు, ఎయిటే ఉంటుంది, టెన్నే ఉంటుంది, నాకు చాలా అలసిపోయినట్టు అనిపిస్తూ అంటూ ఉంటారు కదా. వాళ్ళ కోసం ఏంటి అంటే వెజిటేరియన్స్ తిన్న మీల్ తర్వాత ఒక చిన్న గ్లాసెడు లెమన్ వాటర్ తాగడం ఒక అడ్వాంటేజ్. అనేమియా ఎక్కువ ఉన్న వాళ్ళకి, ఇంకా బ్లడ్ ఎక్కియడం ఇంకొక ఆప్షన్ అనుకున్న వాళ్ళకి బ్లడ్ ఎచ్చి ఎక్కించి అంటే బ్లడ్ ఇన్ఫ్యూజన్ చేసుకున్నా కూడా ఎయిట్ నైన్ అవుతుంది, అంతేకాని ట్వెల్వ్ అవ్వడం పాసిబుల్ అవ్వదు, టైం తీసుకుంటుంది. అప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే తిన్న ఫుడ్ తిన్న వెంటనే బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్లో కానీ ఐదర్ లెమన్ని ఖచ్చితంగా స్వీ స్క్వీజ్ చేసుకోవాలి ఫుడ్లో, లేదంటే లెమన్ విత్ వాటర్ నార్మల్ వాటర్తో తాగితే సరిపోతుంది. ఇంకొకటి ఏంటి అంటే మనకి కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు సిట్రిక్ యాసిడ్ తినొచ్చు అని ఒక క్వశ్చన్ ఉంటుంది. సిట్రిక్ యాసిడ్ తినొచ్చు, కానీ వాళ్ళ కిడ్నీ, మనము ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అసలు స్టోన్ ఎలా ఫామ్ అవుతుంది. మనము వాటర్ కంటెంట్ సరిగా తినకుండా కిడ్నీస్లో ఆ యాసిడ్ అనేది ఫామ్ అవుతుంది. మనం నార్మల్గా వాటర్ త్రూగా మనము స్టమక్లో వేసిన తర్వాత స్టమక్లో డైజెషన్ గ్యాస్ జ్యూస్ ఉంటుంది, ఆ జ్యూస్ ఆ సిట్రిక్ యాసిడ్ని కంప్లీట్గా న్యూట్రలైజ్ చేసి వైటమిన్ సి అబ్జార్ప్షన్ చేసుకొని మన నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్తుంది. సో మనం తాగే లెమన్ వాటర్ డైరెక్ట్లీ కిడ్నీస్కి వెళ్ళట్లేదు కాబట్టి లెమన్ వాటర్ హాయిగా తాగొచ్చు. కానీ కిడ్నీ ఇష్యూ ఉన్న వాళ్ళు ఏంటి అంటే వాళ్ళు చెక్ చేసుకోవాల్సింది ఏంటి అంటే వాళ్ళ వాటర్ ఇంటేక్ ఎలా ఉంది. ఆ వాటర్ ఇంటేక్ బాగుంది అంటే ఇన్ఫ్యాక్ట్ ఈ వైట్ ఈ మన స్టోన్స్ కరిగిపోవాలంటే వైటమిన్ సి హెల్ప్ చేస్తుంది వాళ్ళకి తగ్గించడానికి. మనం మాత్రం కొంచెం రివర్స్లో అనుకుంటాం, నాకు యూరిక్ యాసిడ్ ఎక్కువ ఉంది అండ్ నాకు స్టోన్స్ ఫామ్ అవుతున్నాయి, నా యాసిడ్ కంటెంట్ ఎక్కువ ఉంది అనుకుంటారు. అది వాటర్తో సాల్వ్ అవుతుంది. ఎక్స్ట్రా యూరిక్ యాసిడ్ లెమన్ వాటర్లో తాగడం వల్ల వైటమిన్ సి వల్ల అది హెల్ప్ అవుతుంది తప్పితే మనకి హామ్ మాత్రం.